ఇక్కడ ప్రతి ఊరి నుంచి, ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు ఆడవేషం వేసుకొని వచ్చి దేవునికి శ్రీ రథమనాథ స్వామికి నైవేద్యం కానీ హారతి కానీ సమర్పిస్తారు. ఇక్కడ 2 రోజులు జరిగే పండుగ ఇది. ఈ రోజు జరుగుతుంది, అలాగే రేపు కూడా జరుగుతుంది. ఈ ఆచారం ఎందుకంటే ప్రతి సంవత్సరం నుంచి ఇంట్లో వాళ్ళ కోరిన కోరికలు కానీ, లేకుంటే ఆరోగ్యం బాగుండాలి కానీ, పంటలు పండాలని కానీ, ఇలా నెరవేర్చిన కానీ ప్రతి ఒక్కరు ఇంటి నుంచి వచ్చి ఇక్కడ ఆడవేషం వేసుకొని ఇక్కడ దేవునికి నైవేద్యం కానీ ఆరతి కానీ సమర్పిస్తారు. ఇక్కడ ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్క మగవారు ఆడవేషంలోనే వస్తారు. కానీ ఒక్కొక్కరు వచ్చి ఈ రోజు వచ్చి కొన్ని నైవేద్యం కానీ ఆరతి కానీ ఇచ్చి వెళ్తారు. కొంతమంది రేపు కూడా ఇలా వేషం వేసుకొని వచ్చి రేపు కూడా ఇలా సమర్పిస్తారు. ఇది నేను ఫస్ట్ ఇయర్ వేయడం. ఇంతకుముందు మా అన్న, మా తమ్ముడు వేసినాడు, మా బాబాయ్ వాళ్ళు వేశారు. ఇది తరతరాల నుంచి వచ్చిన ఆచారం ఇది.
ఈ వేషం ఎందుకు ధరిస్తామంటే కోరికలు, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని మనం సంవత్సరం ఒకసారి ఈ ఆడవేషం వేసుకొని మనము టెంకాయ కొట్టించుకునే కార్యక్రమం సాంప్రదాయము మొదటి నుంచి, పుట్టు పూర్వం నుంచి పెద్దలు పెద్దలైన తర్వాత వాళ్ళు వంశపరంగా అట్లే వస్తున్నాయి. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.